Hi guys, this is Virendra and welcome to my channel. Guys, ఈరోజు మన Maruti eight hundred front suspension అయితే రీప్లేస్ చేద్దాం. గాయ్స్, నా కార్లో వచ్చేసరికి మేజర్ ప్రాబ్లం వచ్చేసరికి suspension suspension ప్రాబ్లం వల్ల సైడ్కి వెళ్ళిపోతుంది అనమాట కారు స్టీరింగ్ వదిలితే. సో ఇప్పుడు ఆ suspension అయితే చేంజ్ చేద్దాం. ఫస్ట్ టైర్స్ ఓపెన్ చేసుకున్న తర్వాత మీకు మొత్తానికి నాలుగు బోల్ట్లు అయితే ఉంటాయి సస్పెన్షన్కి. మీకు ఫ్రంట్ జాకర్స్లో ఆయిల్ అయితే లీక్ అవ్వడం అయితే చూడొచ్చు. కింద వచ్చేసరికి రెండు బోల్ట్లు అయితే ఉంటాయి. ఈ రెండు నట్లని ఓపెన్ చేసుకోవాలి. అలాగే ఈ సస్పెన్షన్కి పైన కూడా రెండు నట్లు అయితే ఉంటాయి అన్నమాట. వీటిని కూడా ఓపెన్ చేసుకుంటే మొత్తం suspension సెట్ సెట్ బయటకు వచ్చేస్తుంది. నేను వన్ బై వన్ నట్లన్నీ ఓపెన్ చేసుకొని తీస్తున్నాను. మీకు కొంచెం వీడియో ఫాస్ట్ ఫార్వర్డ్లో పెడుతున్నాను, ఎందుకంటే మరీ నట్లు కూడా తీయడం కూడా చూపించడం అంటే వీడియోలో ఎంత అయిపోతుంది. మొత్తం ఈ రెండు బోల్ట్లు అయితే కొంచెం టైట్ ఉంటాయి. ఆ టైట్ ఉన్నాయి కాబట్టి కొట్టి తీస్తున్నాను అనమాట నేను. గాయస్, మొత్తం రెండు నట్లు అయితే తీసేసాను. తీసిన తర్వాత పైన ఉన్న నట్లు కూడా ఓపెన్ చేసుకోవాలి. డిస్క్ పట్టుకొని కిందకి పైకి ఊపితే మొత్తం suspension అయితే కింద పక్క లూజ్ అయ్యి ఊడిపోతుంది అనమాట. తర్వాత మనం పైన ఉన్న నట్లను అయితే వన్ బై వన్ ఓపెన్ చేసుకోవడమే. గాయస్, పైన ఉన్న రెండు నట్లు తీసేసిన తర్వాత కింద నుంచి మనం జోకర్ని పట్టుకొని కిందకి లాగితే మొత్తం సెట్ కింద ఓపెన్ అయిపోయి వస్తుంది అనమాట. మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. అలాగే మీరు తీసేటప్పుడు కూడా ఏదైతే పైప్ ఉందో డిస్క్ ఛాంబర్కి వెళ్ళే ఆయిల్ పైప్, అది కూడా జాగ్రత్త తీసుకోవాలి. ఆ పైపుకి తగులుతుంది, కొంచెం జాగ్రత్తగా సైడ్కి ఉంచుకొని ఈ మొత్తం సెట్ సెట్ అయితే బయటికి లాక్కుంటే వచ్చేస్తుంది అనమాట. మొత్తం ఈ సెట్ సెట్ నేను సెకండ్స్లో మా లోకల్ మార్కెట్లో దొరికినాయి. నాకు వచ్చేసరికి టూ థౌజండ్ అయితే తీసుకున్నాను అనమాట రెండు కలిపి. కొత్త అయితే మొత్తం ఫోర్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ దాకా అవుతుంది. మీకు సెకండ్స్లో ఈ కారుకి పెద్ద ఇన్వెస్ట్ చేయక్కర్లేదు, మీకు తక్కువలోనే వచ్చేస్తాయి అనమాట. అన్ని స్పేర్ పార్ట్స్ తక్కువలోనే దొరుకుతాయి. నేను రెండు జోకర్స్ అయితే తీసేసాను ఒకేసారి. వన్స్ ఒకసారి పోయినాయి అంటే రెండు రీప్లేస్ చేసుకోవడం బెటర్. కొంచెం బాగున్నాయి, నేనైతే తీసుకున్నాను అనమాట. నా పాత వాటికి ఆయిల్ లీక్ అవడం అయితే చూడొచ్చు. ఇవైతే పని చేయట్లేదు. సెకండ్స్లో తెచ్చిన జోకర్స్ అయితే బాగానే ఉన్నాయి కండిషన్ వచ్చేసరికి. ఇవి టూ థౌజండ్ అయితే తీసుకున్నారు. ఈచ్ వన్ థౌజండ్ రూపీస్ అయితే పడినాయి అనమాట. ఇప్పుడు నేనైతే రీప్లేస్ చేస్తున్నాను. దీనికి పెద్ద ప్రొసీజర్ అంటే ఏమి ఉండదండి. ఆ నాలుగు నట్లు సెట్ చేసుకోవడమే టైం పడుతుంది అనమాట. పైన ముందు జోకర్ పెట్టి ఒక నట్టు అయితే వేసుకున్నాను అనమాట. ఎందుకంటే దాన్ని నాలుగు నట్లు బిగించేదాకా మనం పట్టుకొని ఉండాలంటే అవ్వదు కాబట్టి ఒక నట్టు అయితే జస్ట్ టెంపరీగా వేసాను. వేసిన తర్వాత కింద మనం ఏదైతే మొత్తం వీల్ సెట్ ఉందో ఈ సెట్ అంతా మనం జోకర్కి అయితే ఆ నట్లు సెట్ చేసుకునేలాగా బెండ్ చేసుకోవాలి.
మనకి పైన ఉన్న నట్లు అటు దిటు ఇటు దటు అయినా పర్లేదు, కానీ కింద ఏదైతే నట్లు ఉన్నాయో మనం ఏదైతే ఈ డిస్క్ చాంబర్ ఆయిల్ పైప్ ఉందో అది మనకంటే ఫ్రంట్ సైడ్కి వచ్చేలాగా జోకర్లు సెట్ చేసుకోవాలంటే రెండు ఒకేలా ఉంటాయి అనమాట జోకర్స్. అవి రైట్ సైడ్కి లెఫ్ట్ సైడ్కి అనేది ఓపెన్ చేసేటప్పుడు కరెక్ట్గా చూసి ఓపెన్ చేసుకోవడం బెటర్ అనమాట. మనకి ఏదైతే ఆయిల్ చాంబర్ క్లాంప్ ఉంటుందో అది ఎదర పక్కకి పెట్టుకోవాలి. ఎదర పెట్టుకుంటేనే మనకు కరెక్ట్గా సెట్ అవుతుంది అనమాట. తర్వాత ఏదైతే కింద నట్లు ఉన్నాయో అవి రెండు ఫుల్ టైట్ అయితే వేసుకొని పైన నట్లు కూడా టైట్ వేసుకుంటే సరిపోతుంది. పైన నట్లు కూడా ఇప్పుడైతే టైట్ వేసుకుంటున్నాను. సింపుల్గా అయిపోతుంది. దీనికి మెకానిక్ షెడ్కి తీసుకెళ్లాలా అంటే మీ దగ్గర రెంచెస్ అయ్యి లేకపోతే కనుక తీసుకెళ్ళండి, లేదు రెంచెస్ అయ్యి ఉన్నాయంటే కనుక మీరే సెట్ చేసుకోవచ్చు. ఇంకా నేను ఒక టూ డేస్ ఆగిన తర్వాత సెట్ చేశాను. ఇదంతా వర్షం వస్తుందని ఆపాను అనమాట. అయినా సరే వర్షం ఆగట్లేదు అని చెప్పేసి అలాగే వీల్స్ అయ్యి మళ్ళీ బిగించేస్తున్నాను. కొంచెం టైం తీసుకుని చేశాను. సో మొత్తానికి మళ్ళీ వీల్స్ అవన్నీ సెట్ చేస్తున్నాను అనమాట. గాయస్, ఓవరాల్గా suspension ఎలా రీప్లేస్ చేసుకోవాలనేది ఈ వీడియోలో బేసిక్ ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేశాను అనుకుంటున్నాను. తెలుగులో ఈ కార్ రిలేటెడ్ వీడియోస్ తక్కువగానే ఉన్నాయి, సో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఎంతో కొంత జస్ట్ ఇలా మార్చుతారని తెలియడం సో అయినా ఈ వీడియో ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఇంకా suspension మార్చిన తర్వాత ఒకసారి టెస్ట్ రైడ్ కూడా వెళ్ళొచ్చాను అనమాట. మీకు టెస్ట్ రైడ్ లో వచ్చేసరికి suspension అయితే కొంచెం స్మూతే ఉంది, నాకైతే బాగానే అనిపించింది. ఒక స్పీడ్ బ్రేకర్ అయ్యి ఎక్కించిన తర్వాత రైట్ సైడ్ కి లాగడం అయితే లేదనమాట. మనకి లెఫ్ట్ సైడ్ కి లాగినా కొంచెం ప్రాబ్లం ఉండదు, కానీ రైట్ సైడ్ కి లాగితే వెహికల్ కొంచెం ప్రాబ్లం అనిపిస్తుంది అనమాట. సో ఓవరాల్ గా నాకు ఆ ప్రాబ్లం అయితే సాల్వ్ చేసుకున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయగలరు. Thank you for watching.